Welcome to our channel. మూల త్రికోణ రాజయోగంతో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం అయిపోతుంది. గ్రహాల కదలికలను బట్టి మనిషి జీవితం ఆధారపడి ఉంటూ ఉంటుంది. జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోని గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో బుధుడు ఈ నెల కన్యారాశిలోనికి అడుగుపెట్టాడు. శుక్రుడు తులారాశిలో, శనిదేవుడు కుంభరాశిలో సంచారం. మూడు గ్రహాలు ఎదురెదురుగా వచ్చి త్రిభుజ కోణాన్ని ఏర్పరచడంతో మూల త్రికోణ యోగం ఏర్పడింది. దీనివల్ల ఈ యొక్క రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి సంపద పెరుగుతుంది. వ్యాపారం చేయాలనుకున్న వారికి ఇది మంచి సమయం. వ్యాపారం వల్ల సమాజంలో గుర్తింపు పొందుతారు. అన్నదమ్ముల మధ్య అనుబంధం బలంగా బలపడుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ ప్రయత్నం అయినా సరే మీకు విజయ అవకాశాలను ఇవ్వబోతుంది. కన్యరాశి వారు కొంతకాలంగా వస్తున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ధన నష్టం తగ్గుతుంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పటివరకు చూడని లాభాన్ని కళ్ళతో చూస్తారు. మంచి ఫలితాలు సాధిస్తారు. పారిశ్రామికవేత్తలు ఉన్నవారికి సమయంలో మంచి లాభాలు పొందుతారు. తులారాశి వారు ఉద్యోగం చేసే చోట మిమ్మల్ని వ్యతిరేకించేవారు మీ తిరిగి మీ దగ్గరకు వస్తారు. మంచి ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారస్తులు మంచి వృద్ధిలోనికి వస్తారు. విభిన్నంగా ఆలోచించి వాటిని అమలు చేయడంలో విజయం దిశగా వెళ్తారు. కుంభరాశి వారు కొత్తగా పరిచయమయ్యే వ్యక్తుల నుంచి ఆర్థిక లాభాలు పొందుతారు. చేస్తున్న పని మంచి స్ఫూర్తిగా చేస్తారు. ఎంత శ్రమ పడితే అంత డబ్బు పొందుతారు. కుటుంబ జీవితం బాగుంటుంది. దాంపత్య జీవితంలో ఉన్న వారి మధ్య సంబంధం బలపడుతుంది. మీనరాశి వారు మీనరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో వస్తున్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. మిమ్మల్ని వద్దనుకున్న వారు తిరిగి మీ దగ్గరకు వస్తారు. ఉద్యోగంపై అధికారుల నుంచి తోటి ఉద్యోగుల సహకారం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.